జూలై నాలుగవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం శుక్రవారం. ఈ వీడియోలో చింతామణి టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా మూడో రకం కాయలు చూసుకుంటే ఇక్కడ పద్నాలుగు కేజీల బాక్సులు నూరు రూపాయల నుంచి నూట ఇరవై, నూట నలభై, నూట అరవై, నూట ఎనభై, రెండు వందల వరకు అయితే పలికింది. రెండో రకం కాయలు చూసుకుంటే రెండు వందల నుంచి ప్రారంభమై రెండు వందల ఇరవై, రెండు వందల నలభై, రెండు వందల అరవై, రెండు వందల ఎనభై, మూడు వందల వరకు అయితే పలికాయి. ఇక ఒకటో రకం కాయలు చూసుకుంటే మూడు వందల నుంచి ప్రారంభమై మూడు వందల ముప్పై, మూడు వందల యాభై, మూడు వందల డెబ్బై, నాలుగు వందలు, నాలుగు వందల ఇరవై రూపాయల వరకు అయితే పలికాయి. ఇప్పటి వరకు జరిగిన వేలంపాటల ప్రకారం చింతామణిలో నాలుగు వందల డెబ్బై రూపాయలు టాప్ రేటు. ఇంకా వేలంపాటలు అయితే జరుగుతూనే ఉన్నాయి. ఏమైనా పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ సమాచారం మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.